హాయ్ అండి, welcome to my channel fascinating to watch. ఈరోజు వీడియో వచ్చేసి మా ఏరియాలో బీహార్ వాళ్ళు చేసుకునే ఛట్ పూజను అయితే చూపిస్తున్నాను. మన తెలుగు వారికి ఈ పూజ గురించి తెలీదు, సో నాతో పాటు మీరు కూడా ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఛట్ పూజ అనేది సూర్యభగవాన్కి చేసే పూజ అన్నమాట. ఈ పూజ అనేది ఎర్లీ మార్నింగ్ నుంచి ఆడవాళ్ళు నిష్టగా ఉపవాసం ఉంటారు, అంటే వాటర్ కూడా తాగకుండా ఉపవాసం ఉండి చేస్తారనమాట. ఒక చిన్న గుంటలో వాటర్ పోసేసి దాంట్లో నిల్చొని చాటలో ఫ్రూట్స్, ఫ్లవర్స్, ప్రసాదం ఏమైనా ఉంటే దీపం అండ్ ఇలాంటివి పట్టుకొని సూర్యభగవాన్కి అర్పిస్తారనమాట. అండ్ ఈ పూజ అనేది చాలా పవర్ఫుల్ అంట వీళ్ళకి, చాలా పెద్ద పండుగ ఇది ఛట్ పూజ అనేది. ఈ పూజ అనేది వాళ్ళు చేసే విధానంని బట్టి సూర్యునికి నేరుగా చెందుతుందంటారు. అండ్ ఇక్కడ మనకి కనిపించే స్టెప్ స్టెప్స్ లాగా అంటే హోమం టైప్లో కనిపిస్తుంది కదా, అది వల్ల దేవుడు అనమాట, దేవుళ్ళ కొలుస్తారు వాళ్ళు. సో ఇక్కడ కూడా వాళ్ళు చీరలు అండ్ అలాగే పూలు, దీపం, కొన్ని ఫ్రూట్స్ అండ్ నవధాన్యాలు ఇలాంటివన్నీ పెడతారనమాట, పెట్టి మొక్కుతారు. అండ్ ఇక్కడ పెట్టిన చీర కూడా వాళ్ళు కట్టుకుంటారంట, కొందరు కట్టుకుంటారు లేకపోతే కట్టుకోరంట, మ్యాక్సిమం అయితే కట్టుకుంటారంట. కట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చేసుకుంటారంట. అండ్ వాళ్ళు కొన్ని సాంగ్స్ కూడా పెట్టుకొని చేస్తారు. సో వాళ్ళ సాంగ్స్ కూడా ఒకసారి వినేయండి, వింటారని చెప్పి క్యాప్చర్ కూడా చేస్తున్నాను. అండ్ సాంగ్స్ కూడా చాలా బాగుంటుంది అంట వాళ్ళ లాంగ్వేజ్లో, అయితే మనకి తెలీదు, ఒకసారి వినేయండి. అండ్ వాళ్ళు డెకరేషన్ కూడా చాలా బాగా చేసుకున్నారు, మొత్తం ఫ్లాగ్స్ అండ్ బెలూన్స్, లైటింగ్స్ అంతా బాగుందండి, డిఫరెంట్గా అనిపించింది నాకైతే. అండ్ అలాగే ఇక్కడ ఉన్న వారికి కూడా నవధాన్యాలు అనేది ఇస్తారంట అక్షింతల్లాగా. ఇక్కడ పూజ దగ్గర వేసుకొని మొక్కచ్చు అనమాట. సో మనం కూడా మొక్కుకోవచ్చు, ఎవరైనా పర్లేదు ఇంట్రెస్టెడ్ అయితే. అండ్ ఇక్కడ చిన్నపిల్లల్ని కూడా మొక్కిస్తారు, సో that వాళ్ళ హెల్త్ వెల్త్ అంతా బాగుంటుందని చెప్పేసి. వాళ్ళు ఈ పూజలో గుంటలాగా తవ్వి దాంట్లో నిల్చుంటారు అని చెప్పేసి చెప్పాను కదా, అక్కడ వాటర్ అనేవి వాళ్ళు జలంలాగా దారపోస్తారనమాట దేవునికి, సూర్యభగవాన్కి దారపోసి వాళ్ళు కోరుకునే మొక్కులు ఉంటాయి కదా అవన్నీ కోరుకుంటారనమాట. అండ్ మొక్కుతారు, నెరవేరుస్తా నెరవేరుతాయంట. ఇది చాలా పవర్ఫుల్ అంట వాళ్ళకి. అండ్ మనకి చాలా ఫెస్టివల్స్ అయితే ఉంటాయి, కానీ వీళ్ళకి మాత్రం ఇది చాలా పెద్ద ఫెస్టివల్ అనమాట. అండ్ వీళ్ళు పెట్టుకునే సింధూర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడి నుంచి అంటే ముక్కు నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ పాపట వరకు మొత్తం అటాచ్ అయిపోయి ఉంటుందన్నమాట. వాళ్ళు పెట్టుకునే సింధూర్ కూడా కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అండ్ మాలలు చాటలో పెట్టేసి పెడతారనమాట. ఖచ్చితంగా ఇది చూడాల్సిందే, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను.
అండ్ ఈ పూజ అనేది సింగిల్గా చేసుకోవచ్చు అంట, అండ్ అలాగే దంపతులుగా కూడా చేసుకోవచ్చు అంట. ఎక్కువగా అయితే ఆడవాళ్ళే చేసుకుంటారు. అండ్ ఇక్కడ వీళ్ళు చూసారా, కలశం I mean ఈ చెంబులో వాటర్ తిప్పుతూ ఉన్నారు కదా, అవి సూర్యభగవాన్కి జలంలాగా అర్పిస్తున్నారనమాట. అర్పించేసి వాళ్ళు మొక్కుకుంటారనమాట. ఆఫ్టర్ అక్కడ అంతా మొక్కిన తర్వాత ఇక్కడ వచ్చి కాసేపు కూర్చొని మళ్ళీ కాసేపు తర్వాత ఇగో ఇలాగా వాళ్ళు ఆరబోస్తారు వాటర్ అనేవి. అంటే వాళ్ళు ఉపవాసం అనేది ఉంటారు కదా, మేబీ ఈ వాటర్ అనేవి వాళ్ళు నెక్స్ట్ డే మళ్ళీ స్వీకరిస్తారు అనుకుంటా. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటుందంట ఇది. అండ్ అలాగే మనకి ఇక్కడ ఒక బుట్ట కనిపిస్తుంది కదండి, ఆ బుట్టలో వాళ్ళు ఎత్తుకొని తీసుకొస్తారనమాట ప్రతిసారి. అండ్ ఇక్కడ పూజ అయితే అయిపోతుంది అయిపోతుంది కాబట్టి మొత్తం అంతా తీసేస్తున్నారు. ఎవరి చీర వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళు వీళ్ళు పెట్టిన దీపం కూడా ఉంటుంది కదండి, దీపంతో హారతి లాగా ఇచ్చేసి వాళ్ళు తీసుకొచ్చినవన్నీ ప్యాక్ చేసుకుంటారనమాట. ప్యాక్ చేసుకొని మనకి ప్రసాదంగా కూడా ఇస్తారనమాట. ఫ్రూట్స్ అనేవి ఉంటాయి కదా, ఫ్రూట్స్ అండ్ అలాగే వాళ్ళు చేసుకునేదైనా ఒక ప్రసాదం అనేది ఉంటుంది కదా, అదైతే వాళ్ళు ప్రసాదంగా పంచుతారంట. అండ్ అలాగే వీళ్ళకి ఒక డిఫరెంట్ కల్చర్ కూడా ఉందంట అండి. ఏంటంటే వాళ్ళకి తాళి అనేది ఉండకుండా వాళ్ళకంట ఒక పెట్టె అనేది ఇస్తారంట. I mean మన తాతల కాలము, అమ్మమ్మ కాలము, నాని నానిల కాలం అప్పుడు వాళ్ళకి అద్దం పెట్టె అన్నట్టుగా ఉంటుంది కదా, సో వీళ్ళకి కూడా ఒక పెట్టె అనేది ఉంటుందంట. ఆ పెట్టెలో వీళ్ళకి పెళ్ళి అప్పుడు మనకి తాళి ఎలా ఉంటుందో వీళ్ళకి ఆ పెట్టె అనేది ఇస్తారంట. ఆ పెట్టెలో కొంచెం సింధూర్ అనేది వేసేసి ఇస్తారంట. సో ఆ సింధూర్ అనేది దాంట్లో బాక్స్లో ఖాళీ అవ్వకుండా ఎవ్రీ ఇయర్ కొంచెం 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 వేస్తూ ఉంటారంట. మళ్ళీ అదే సింధూర్ వాళ్ళు పెట్టుకుంటారు. ఎంతైనా బీహార్ వాళ్ళ పద్ధతులు కొంచెము కల్చర్ అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. చూసారా అండి, అదిగో ఆమె పట్టుకుంది చూసారా, అది కలశం అనమాట. అంటే వాళ్ళ యొక్క పెట్ట అనమాట. అది ఎవరికి కనిపించకుండా నార్మల్గా అలా రెడ్ కలర్ దాంట్లో పెట్టేస్తున్నారు. అండ్ ఇంకొకరిది కూడా ఉందండి, నేను క్యాప్చర్ చేసి చూపిస్తాను మీకు జూమ్ చేసి. మన తెలుగు వారికి అయితే ఇలాంటి పూజలు అయితే ఏముండవండి, కాకపోతే ఉంటాయి. మనకి ఇలాంటి పూజ అయితే ఉండదు. మనకు ఉండే పూజలు డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనకి వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఉంటుంది కదా, వ్రతం అంటారు కదా, కొన్ని వ్రతాలు కూడా ఉంటాయి కదా, అలాంటి వ్రతమే వ్రతం లాంటిదేనంట ఈ పూజ కూడా వీళ్ళది. అండ్ అలాగే వీళ్ళకి చేసే పూజలో ఖచ్చితంగా కొబ్బరి బోండం అండ్ అలాగే పైనాపిల్ అయితే ఖచ్చితంగా ఉండాలంట, మ్యాండేటరీ అంట అవి మాత్రం ఖచ్చితంగా. అండ్ ఇక్కడ వీళ్ళు సర్దుతున్నారని, ఇదిగో ఇదేనండి నేను చూపించి నేను చెప్పాను కదా సింధూర్ పెట్టే అని చెప్పేసి, అదే ఇది. డిఫరెంట్గా ఉంది కదా, బాగుంది కదా చూడడానికి కూడా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe.